చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, షర్మిల కలిసి వృద్ధులకు పెన్షన్లు అందకుండా చేశారని సెంట్రల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆరోపించారు. నిమ్మగడ్డ రమేష్ను అడ్డం పెట్టుకుని కుతంత్రాలు పన్నుతున్నారని ధ్వజమెత్తారు. దేవుడు అన్నీ చూస్తున్నాడని, నీచపు రాజకీయాలు చేసేవారికి 3 టికెట్లు కూడా రావని విమర్శించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా వాంబే కాలనీ హెచ్ బ్లాక్ ప్రాంతంలో సెంట్రల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు పర్యటించారు. స్థానిక కార్పొరేటర్ ఉమ్మడి వెంకట్రావు రమాదేవితో కలిసి పర్యటించి స్థానిక సమస్యలు తెలుసుకోవడంతో పాటు సంక్షేమ పథకాల లబ్ధి తీరును వివరించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ జగన్ వచ్చాక 3000 పెన్షన్ ఇచ్చారని, పెన్షన్ల పంపిణీకి చంద్రబాబు, పురంధరేశ్వరి, పవన్ శిఖండిలా మారారని విమర్శించారు. నిమ్మగడ్డ రమేష్ను అడ్డం పెట్టుకుని కుతంత్రాలు పన్నారని, నిమ్మగడ్డ, పురంధరేశ్వరి, పవన్లు చంద్రబాబుకు పాలేరుల్లా పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. జగన్ ఇచ్చిన పథకాలు ఆపేయాలని నీచ రాజకీయాలకు చంద్రబాబు, పవన్, పురంధరేశ్వరి పాల్పడుతున్నారని వ్యాఖ్యానించారు. నిమ్మగడ్డ రమేష్కు వాలంటీర్లకు సంబంధం ఏంటని ప్రశ్నించారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్ డబ్బులు ఎలా ఇస్తారని మా సోదరి షర్మిలమ్మ చెప్పాలన్నారు. చంద్రబాబు, పవన్, పురంధరేశ్వరితో పాటు షర్మిలకు కూడా బుద్ధి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవుడు అన్నీ చూస్తున్నాడని, నీచపు రాజకీయాలు చేసేవారికి 3 టికెట్లు కూడా రావని విమర్శించారు. ట్రిప్పర్ డ్రైవర్కు సీటు ఇస్తే తప్ప నీ కారుకు డ్రైవర్ లేకపోతే చంద్రబాబు నువ్వు బయటకు వెళ్తావా అని నిలదీశారు. నీ కుటుంబానికి డ్రైవర్లు కావాలి, డ్రైవర్లు మాత్రం ఎమ్మెల్యేలు కాకూడదా అని నిలదీశారు.
మనమా నిమ్మగడ్డ రమేష్ ఎవరు మనిషి? పార్క్ హైత్ హోటల్లో ఎవరితో కలిశాడు? ఎన్నికల కమిషనర్ గుండంగా అప్పట్లో సుజనా చౌదరిని, కామినేని శ్రీనివాస్ని పార్క్ హైత్ హోటల్లో ఒక ఎలక్షన్ కమిషనర్గా ఉండి కలిసిన వ్యక్తి అతను కాదా? చంద్రబాబు తొత్తు కాదా అతను? చంద్రబాబు పాలేరు కాదా? చంద్రబాబు గూడిగం చేసే వ్యక్తి కదా? వీళ్ళకేమో ఇప్పుడే కొత్త కొత్త ఫారమ్స్ అన్ని గుర్తుకొచ్చినాయి వీళ్ళందరికీ కూడా. ఏ సంస్థ పెట్టినా కానీ ప్రజలకి మంచి చేయాలి. ప్రజలకి చెడు చేసే సంస్థలు మనకు అవసరమా? హైదరాబాద్లో కూర్చొని ఆంధ్ర రాష్ట్రాల మీద విషం కక్కుతున్నారు. ఇటువంటి వృద్ధులు మనకు అవసరమా? ఇటువంటి శకులు మనకు అవసరమా? నిమ్మగడ్డ రమేష్ ఎవరు మనిషి మీకు తెలీదా? రఘురామ కృష్ణరాజు ఎవరు మనిషి మీకు తెలీదా? వీళ్ళందరూ ఎవరి కింద పనిచేస్తారో తెలీదా మనకి? చంద్రబాబు గూడికం చేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా. అందుకనే ఈ రాష్ట్ర ప్రజల మీద కక్షతో విషం జల్లుతున్నారు. వాళ్ళు ఎంత కక్ష సాధించుకున్నా, ఎంత విషం చల్లాలనుకున్నా ఈ 2 నెలలే. 2 నెలల తర్వాత వీళ్ళందరినీ తరిమి కొడతాం. జగనన్న వస్తాడు ముఖ్యమంత్రిగా, వీళ్ళందరినీ తరిమి కొడతాం, పేద ప్రజలకి మంచి చేస్తామని కూడా మేము తెలియపరుచుకుంటున్నాం.